చాలా చాలా బాగుంది price. Hi viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ Khushi the saree fashion స్టోర్కి అయితే వచ్చానండి. మనకి ఇవాళ మొత్తం వీడియో అయితే లెహెంగాస్కి సంబంధించి హాఫ్ సారీస్, వెడ్డింగ్ సీజన్ కదా, మంచి ఎథ్నిక్ లుక్లో, జరీలో, టిష్యూస్లో, బనారస్లో అండ్ ఫ్యాన్సీగా అన్ని రకాల. ఇదిగోండి ఇక్కడైతే చాలా ఉందన్నమాట స్టాక్ అయితే. స్టార్టింగ్ మనకి వచ్చేసి రేంజ్ ఇవాళ 1095 దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, అప్ టు 3000 వరకు ఉంటాయి. దాంట్లో ఫ్యాబ్రిక్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి, మంచి ప్రీమియం లుక్ లో ఉంటాయి. సో చూడండి, స్కిప్ చేయకుండా. ఇది స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. మనకి ఇది ఖుషి నుంచి అయితే థర్డ్ ఆర్ ఫోర్త్ వీడియో అండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఇది కూడాను మంచి క్వాలిటీలో చూపిస్తున్నాము, బెస్ట్ ప్రైజెస్ లో. చూడండి స్కిప్ చేయకుండా. సో మనమైతే ఇంకా వన్ ఆఫ్టర్ వన్ చూసేద్దాం కలెక్షన్స్. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది ఇప్పుడు డాల్ ప్రింటింగ్ లో వచ్చేస్తుంది, మంచి ఫ్యాన్సీ అన్నమాట. మొత్తం ఫాల్ ప్రింట్ లో లెహెంగా ఇది. ఇది సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్ అన్నమాట. మీరు స్టిచ్ చేయించుకోవాలి లెహెంగా, అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మొత్తం లెహెంగా ఇలా వస్తుంది. అండ్ దీని మీదకి ఇది వచ్చేసరికి దుప్పటా ఇలా ఉంటుంది. జస్ట్ ఇది 1095 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, పింక్ అండ్ బ్లాక్, ఇది పర్పుల్. టోటల్ 4 షేడ్స్ అండి. ప్రైస్ కూడా మనకి ఇక్కడే వస్తుంది, just 1095 rupees. Total 4 shades. Next అండి, ఇది కూడా పటోలాలోనే వస్తుంది, మొత్తం లెహరియా స్టైల్లో అనమాట. అన్ని సెమీ స్టిచ్డే ఉంటాయి. బ్లౌజెస్ అయితే మీరు స్టిచ్ చేయించుకోవాలి. పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్, దీనికి దుప్పటా. బ్లౌజెస్ లోపల వస్తాయి, బ్లౌజెస్ కూడా మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. జస్ట్ 1095 రూపీస్లో వస్తుంది, single colour. Next one white, ఇది కూడా సింగిల్ కలర్ లోనే ఉందండి, మంచి వైట్ అన్నమాట. సో ఎవరైనా వెడ్డింగ్స్ ఉంటే పర్టికులర్లీ వైట్ కావాలి, హల్దీస్కి అలా తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వెరైటీ. ఇది కూడా సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ లోనే వస్తుంది. కిందంతా డాల్ ప్రింట్ అండ్ దుప్పటాకి కూడా సేమ్ అదే టూ సైడ్స్ లో కంటిన్యూ అవుతుంది doll print with hangings two sides. Blouses లోపల వస్తుంది, ఇలా లెహెంగాకి అటాచ్ చేసి మీరు వచ్చాక తీసేసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది కూడా ప్రైస్ జస్ట్ 1095 రూపీస్. వీటిలో సైజెస్ అనేది ప్రాబ్లం ఏమీ ఉండదు, ఎందుకంటే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది లెహెంగా వన్ అండ్ బ్లౌజ్ ఎలాగో మీ ఫిట్టింగ్ ప్రకారం చేయించుకుంటారు కాబట్టి సైజెస్ ప్రాబ్లం ఏమీ ఉండదు దీంట్లో. ఇది లావెండర్ కలర్ కాంబినేషన్. ఇక్కడ ఆల్ ఓవర్ వచ్చేసి బుటీస్ వచ్చాయండి, కింద మంచి ఒక థీమ్ తో ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ దుప్పట మరూన్ షేడ్ లో, టోటలీ కాంట్రాస్ట్ ఇది ఇలా వస్తుంది. 1295 రూపీస్ ఇది. కలర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి, గ్రీన్ అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్. కాంట్రాస్ట్ దుప్పటాస్ అండి, ఇట్లా వస్తుంది అనమాట. ఇది వైట్, వైట్ కి దుప్పటా కూడా పర్పుల్ కాంబినేషన్. మీకు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలి, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఒకసారి ఖుషి వాళ్ళకి మెసేజ్ చేసినా కానీ చెప్పేస్తారు. కాంట్రాస్ట్ దుప్పటా అండ్ దీనికి ఇది కాంట్రాస్ట్. 1295 రూపీస్లో ఇన్ని కలర్స్ ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కొంచెం 95 రేంజ్లోనే. మంగళగిరి ఎలా అయితే పట్టు ఉంటుంది కదండి, ఇది మనకి ఇమిటేషన్లో వస్తుంది, ప్యూర్ మంగళగిరి అయితే కాదు. పైనంతా ప్లెయిన్, కింద వీవింగ్ వస్తుంది, బార్డర్ అంతా వీవింగ్, ఫీజింగ్ కూడా ఉంటుంది. సో మనకి ఫ్లేరీగా కనిపిస్తుంది, లోపల లోపలికి పడిపోకుండా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ లెహంగా ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి కలంకారీ, కలంకారీలో 4 సైడ్స్ విత్ లేస్ అటాచ్ చేసేసారు. కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుందండి, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ప్రైస్ 1295 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్, గ్రీన్, ఆనియన్ పింక్. వీటికి దుప్పటాస్ కలర్స్ మారుతూ ఉంటాయి. ఇది లైట్ పిస్తా గ్రీన్ అండి, ఇది దుప్పటా. అండ్ ఇది వచ్చేసరికి blue, dupatta pink, dark green, dupatta cream. మొత్తం ఈ షేడ్స్ ఉన్నాయి. ఏది పిక్ చేసుకున్నా జస్ట్ 1295 రూపీస్ ఓన్లీ. లెహెంగా నెక్స్ట్ అండి టిష్యూస్లో, ఇది టిష్యూలో మంచి ప్రీమియం లుక్లో ఉన్న ప్రీమియం క్వాలిటీలో ఉంది. సెమీ స్టిచ్డ్ అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇదంతా ఎంబ్రాయిడరీ బుటీస్ వస్తాయి. కింద లెహెంగాకి కూడా sequence with embroidery cut work వస్తుంది. లోపల can can కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి ఇక్కడ ఫీజింగ్ వస్తుంది, can can కాదు, ఫీజింగ్ వచ్చేస్తుంది. వీటికి కాంట్రాస్ట్ దుప్పటాస్ అండి. ఇది టిష్యూస్ లోనే ఈ విధంగా దుప్పటా వస్తుంది. అన్నిటికీ కూడా colour based on lehenga colour, dupatta colour కూడా మారుతూ ఉంటుంది అనమాట. మీరు అదొకసారి నోటీస్ చేసుకొని క్లియర్ గా పిక్చర్స్ ఏమైనా కావాలన్నా వాట్సాప్ లో అడగచ్చు. ఇది బ్లౌజ్ సేమ్ కలర్ లోనే బట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వేరు, కలర్ కూడా కొంచెం మారుతుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 2495 అండి. ఇది అనమాట ఫుల్ పిక్చర్ తీసుకోవడానికి మీకు ఇలా చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. దీంట్లో ఇవి అవైలబుల్ కలర్స్, ఆరెంజ్ ఒకటి, గ్రీన్ అండ్ then cream. ఇలా టిక్ చేసి పంపించండి కలర్ స్పెసిఫిక్ గా కావాల్సిన వాళ్ళు. ఇది జస్ట్ 2095 రూపీస్ ఓన్లీ. దీంట్లో మనం క్రస్ట్ చూసాం కదండి, అది వచ్చేసరికి 2495 రూపీస్. అండ్ అదే క్రస్ట్ ప్యాటర్న్ లో కొంచెం స్పేస్ సిల్క్ లాగా వస్తుంది ఇది. లైక్ చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, వెరీ లైట్ వెయిట్ కూడాను. ఇది లెహెంగా, దీనికి సీక్వెన్స్ ఏమీ లేదు, మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది ఈ విధంగా all over the half sari. And కింద కూడాను మంచి గ్రీన్, ఇది కూడా సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్ ఏ ఉంటది, మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. Lehenga one stitch, blouse stitching చేయించాలి ఫుల్ గా. ఇది కూడా crushed dupatta, contrast, total contrast and embroidery వచ్చింది దుప్పటాకి కూడా. యాజ్ it is లెహెంగాకి ఎలా అయితే ఎంబ్రాయిడరీ వచ్చిందో దుప్పటాకి కూడా అదే ఇచ్చారు. చాలా చాలా గ్రాండ్ గా ఉంటుంది. కొత్త మోడల్స్ అండి ఇవన్నీ, ఇప్పుడు ఫ్రెష్ గా వచ్చాయి వెడ్డింగ్ సీజన్ కాబట్టి. సో మీరు ఒకసారి లెహెంగా కూడా ఫుల్ సెట్ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి 2495 రూపీస్. దీంట్లో ఇవి కలర్స్, మంచి షేడ్స్, చాలా బాగుంది అసలు చూడగానే కూడా.
ఇదిగోండి, వెరీ లైట్ వెయిట్ అనమాట. ఇవి కలర్స్ అన్ని స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇది మొత్తం టిష్యూస్లోనే వీవింగ్. ఇప్పుడు కట్ వర్క్, పైతానీస్ అనేసి, మీనాకారీస్ అని చాలా మంది వెరైటీస్ వెరైటీస్ అడుగుతున్నారు. సో ఫ్రెష్ స్టాక్స్ అలాగే వస్తున్నాయి. ఖుషీలో మనకి ఏదైతే లేటెస్ట్గా వస్తుందో అవన్నీ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఇది మంచి టొమాటో పింక్ కలర్ అనమాట. టొమాటో పింక్ కి మొత్తం వీవింగే, కింద కూడా వీవింగ్ వస్తుంది with cut work border, lace లాగా అటాచ్ చేసేసారు. దీనికి లోపల can can కూడా ఉంది, లైనింగ్ విత్ can can వస్తుందండి. అండ్ దీనికి కాంట్రాస్ట్ దుప్పటా ఇస్తేనే లుక్ వస్తుంది కాబట్టి మంచి డార్క్ కలర్ లో ఇచ్చారు విత్ కట్ వర్క్ దుప్పటా ఇలా వస్తుంది. డార్క్ గ్రీన్ సూపర్ గా ఉంది కాంబినేషన్ అయితే. ఇది మరి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే మనకి సేమ్ అండి, ఎలా అయితే లెహంగా వస్తుందో సేమ్. హ్యాండ్స్ కి మీరు ఇది బార్డర్ కూడా వేసేసుకోవచ్చు. ఇది మనకి ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ 2595 రూపీస్. ఇది జస్ట్ మనకి ఇందాకడికి దీనికి 100 రూపీస్ మాత్రమే వేరియేషన్. ఇది టోటలీ వీవింగ్ లో 2595 రూపీస్. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, all over the India shipping చేస్తారు. Baby pink, blue and green, pista green. So ఇది పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి వైన్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ చూసారా. పెళ్లిలో కజిన్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరన్నా ఉంటే ఫ్యామిలీ కాంబో లాగా. సో ఇదే ఒకటే డిజైన్ వేరే వేరే కలర్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Just 2595 rupees only. Yeah, next అండి వీవింగ్ లోనే సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట, కాకపోతే ఇది పైథానీ మోడల్లో వస్తుంది. పైనంతా బర్డ్స్ వచ్చాయి, కలర్ అయితే సూపర్ గా ఉంది, చాలా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. కింద Paithani with cut work border, దీన్ని కూడా లైనింగ్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ సేమ్ పైథానీలోనే దుప్పటా కూడా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. జస్ట్ 2595 లో ఇంత మంచి లుక్ వచ్చేస్తుంది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి మీరు. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్ అండి. జస్ట్ 2595 లో ఈ సెట్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కూడాను మనకి ఇలా ఉన్నాయి. కింద బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ లో దుప్పటా కూడా వస్తుంది, Paithani weaving. So 2 colours ఉన్నాయండి ఓన్లీ దీంట్లో. నచ్చింది అయితే వెంటనే తీసేసుకోండి. సో ఇవే కాకుండా వీవింగ్ లో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది ఎంత గ్రాండియర్ గా ఉందో అసలు. పెళ్లిలో వేసుకొని వెళ్తే మీరే హైలైట్ అయిపోతారు, మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతారు, అంత బాగుంది కలర్ అయితే మాత్రం. పింక్ కి రాణి పింక్ కి గ్రీన్ అండి. అసలు చూడండి ఓన్లీ లెహెంగానే ఇంత గ్రాండ్ లుక్ వస్తుంది. దీనికి దుప్పట్టా వచ్చేసరికి వీవింగ్ లోనే ఇచ్చారు. మామూలుగా స్టోన్ వర్క్స్ కానివ్వండి, చినాన్, జార్జెట్ అవన్నీ కామన్. ఇప్పుడు ఎక్కువగా కూడా ఇలాగే అడుగుతున్నారు. సో మనకి ఏది డిమాండ్ లో ఉంటే అదే తీసుకుని వస్తారు కాబట్టి ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. దీనికి ఇట్లా హ్యాండ్స్ కి హెవీ వర్క్ వస్తుంది బ్లౌజ్ పీస్ లో. ఇది ప్రైస్ వచ్చేసరికి 2495, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇది పింక్ కి వైన్ షేడ్ వస్తుంది అండ్ ఇది బ్లూ విత్ వైన్. దుప్పటా అన్నిటికీ వీవింగ్ లోనే. Purple with yellow, సో ఇది కూడా వన్ మోర్ పర్పుల్కి కింద వచ్చరికి వైన్ వస్తుందండి. పర్పుల్ కదా, ఆనియన్ పింక్. ఇది టీల్ బ్లూకి పింక్. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. జస్ట్ 2495 మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ స్టాక్ అంతా ఇప్పుడు మనకు వచ్చేసి స్టోర్లో అవైలబుల్గా ఉంది. కొత్త వెరైటీ అంతా మీరు స్టోర్కి వచ్చినా కూడా చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో మీకు ఏదైనా కావాలన్నా జస్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి అంతే. ఇది one more variety stone work లో లెహెంగా అనమాట. స్టోన్ వర్క్ హెవీగా వస్తుంది. కొంచెం షైనీ షైనీగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్. ఇక్కడంతా స్టోన్ వర్క్ వస్తుంది లెహెంగాకి, కింద ఫీజింగ్ బుటీస్ అనమాట. మొత్తం ఫ్రంట్ బ్యాక్ బుటీస్ వచ్చేస్తాయి. అండ్ ఇది దుప్పటా వీవింగ్ లోనే. దుప్పటాస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో చాలా మంది హాఫ్ సారీస్ అంటే డ్రేప్ చేసుకుంటారు, వన్ సైడ్ వేసుకోకుండా. సో దానికి సరిపడా దుప్పటాస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది దుప్పటా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి బార్డర్ కలర్ లోనే వచ్చేస్తుంది ఇలా. వీటికి ఇన్ఫాక్ట్ అడిషనల్ గా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇలా. మీరు ఇంకా బెల్ట్ మళ్ళీ కొనాలి, వేరేది పెట్టుకోవాలి, ఇది ఏం లేకుండా మొత్తం సెట్ సెట్ వచ్చేసరికి 2495 రూపీస్. దీంట్లోనే కలర్స్ అండి ఇవి. క్రీమ్కి pink, baby pink, dark green, light green combination, blue with wine. 4 shades ఉన్నాయి దీంట్లో కూడాను. మిస్ చేసుకోవద్దు. ఇవి ఏవి కూడా చాలా తక్కువ. మీరు ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ప్రైజెస్ ఇంతకన్నా తక్కువ. చినాన్ ఫ్యాబ్రిక్ లో అండి. మొత్తం కూడా ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. స్టోన్ వర్క్ అలా ఏం లేకుండా కొంచెం రఫ్ అండ్ టఫ్ గా వాష్ చేసినా యూస్ చేసినా కానీ ఏం కాదు. ఫ్యాబ్రిక్ లో అన్ని సెమీ స్టిచ్డ్, లోపల బ్లౌజ్ పీసెస్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ దుప్పట చినాన్ ఫ్యాబ్రిక్ లోనే కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది. సో క్యాజువల్ గా అలా వేసుకొని ఎవరైనా ఫోటోషూట్స్ చేసుకోవడానికి కానీ, ఇప్పుడు ఎక్కువ ఇవి అయిపోయాయి కదా, సో ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసుకోవడానికైనా కానీ ఇవి చాలా తక్కువ బడ్జెట్ లో అయిపోతుంది. జస్ట్ 1495 రూపీస్. దీంట్లో కూడాను కలర్స్ ఉన్నాయండి. ఇది టొమాటో పింక్ వస్తుంది, green, 3 shades, 3 major shades అనమాట. 1495 రూపీసే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇదే మనకి బడ్జెట్ రేంజ్ లో కొంచెం డిజైన్ మారుతుంది. ఇది కూడా చినాన్ ఫ్యాబ్రికే, బట్ కింద వచ్చినటువంటి బార్డర్ అనేది స్లైట్ గా మారుతుందండి. మీకు చూపిస్తున్నాను ఇలా అన్నమాట. కిందంతా కొంచెం ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు, సీక్వెన్స్ ఇచ్చేసి. కింద ఇంతవరకు ఫీజింగ్ వస్తుంది, ఎందుకంటే ఆ ఫీజింగ్ కూడా లెహెంగా మనం వేసుకున్నప్పుడు అలా లోపలికి లోపల పడిపోకుండా ఉండడానికి. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ ఫ్యాబ్రిక్ లో సేమ్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది, ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇది దుప్పట, దుప్పట మస్టర్డ్ ఎల్లో. సో ఈ పర్టికులర్ పీస్ కొంచెం బడ్జెట్ లో హల్దీస్ కోసం స్పెషల్ గా ఉంటుంది. హల్దీస్కి ఎక్కువ ఎక్కువ పెట్టలేరు కాబట్టి ప్రైసింగ్ వచ్చేసి 1595 రూపీస్ ఓన్లీ. ఇలా వస్తుంది, 1595 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఇవి వచ్చేసరికి కలర్స్ అండి, గ్రీన్ అండ్ టీల్ బ్లూ ఇది. సో మొత్తం 3 షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడా. 1595 అనమాట. దానికి దీనికి జస్ట్ 100 రూపీస్ డిఫరెన్స్.
షూస్లోనే అండి, కొంచెం మంగళగిరి లుక్లోనే ఉంటుంది, బట్ క్రస్ట్ ప్యాటర్న్ అనమాట. ఇప్పుడు ఎవరైతే కొంచెం బ్రైట్స్ ఎక్కువగా గోల్డెన్ కలర్ ప్రిఫర్ చేస్తారు కదా, అలా గోల్డెన్ వచ్చేసి కింద వరకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. ఇది పర్పుల్ ఇచ్చారు, మొత్తం వీవింగ్ వస్తుంది ఈ విధంగా. చాలా బాగుంటుంది వేసుకుంటే అయితే. దీని మీదకి ఏంటంటే పైనంతా ప్లేన్ వచ్చింది కాబట్టి కవర్ అప్ చేసుకోవడానికి దుప్పటా వీవింగ్ లో ఇచ్చేసారు. డ్రేప్ చేసిన తర్వాత మీకు అసలు లుక్ చూసేదానికి వేసుకునే దానికి చాలా చాలా డిఫరెన్స్ వస్తుంది. అండ్ వన్ సైడ్ మనకి ఇలాగా హ్యాంగింగ్స్ కూడా ఇస్తారు దుప్పటాకి. సో ఇలా మనకి హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. చాలా వీవింగ్ ఉందండి, అసలు ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇది వస్తుంది బ్లౌజ్, గోల్డెన్ కింద బార్డర్ సేమ్ వీవింగ్ లోనే. చాలా బాగుంది అసలు, చూడండి ఎంత బాగుందో. 2695 రూపీస్ పడుతుంది ఇది. దీంట్లో కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. పైన గోల్డ్ కామన్, కింద మాత్రం బార్డర్ మారుతుంది. దీనికి గోల్డ్ కి పింక్ వచ్చేస్తుంది, పింక్ దుప్పటా, సేమ్ బ్లౌజ్ ఇలానే. అండ్ ఇది కొంచెం పైన కూడా మారిందండి, ఎల్లోకి పర్పుల్. ఇదైతే మాత్రం హైలైట్ పీస్ అనే చెప్పాలి. హల్దీస్ కి కూడా చాలా బాగుంటుంది, యూనిక్ గా కూడా ఉంటుంది. ఏ డ్రెస్ తీసుకున్నా కూడా జస్ట్ 2695 రూపీస్కే, షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం డోలా స్టైల్, కోటా స్టైల్లో ఉందండి. అండ్ డిఫరెంట్ గా షిబోరి స్టైల్లో, షిబోరి ప్రింటింగ్ అంటాం కదా, ఆ లుక్ లో వచ్చేస్తుంది. అండ్ కిందంతా డీటెయిలింగ్ ఇచ్చారు ప్రింట్, దాని మీద సీక్వెన్స్ వస్తుంది అనమాట. అవుట్ లైనింగ్ ఇచ్చారు. కింద కట్ వర్క్ ప్యాటర్న్ లో కూడా వచ్చేస్తుంది, లోపల ఫ్రీజింగ్ ఉంటుంది. పైన కూడా బుటీస్ వచ్చాయి, ఎంబ్రాయిడరీ బుటీస్. ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీగా ఉంది, ఎథనిక్ అలా కాకుండా కొంచెం ఫ్యాన్సీగా ఇచ్చారు. అండ్ దుప్పటాకి కూడా కట్ వర్క్ విత్ వీవింగ్, చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్ అయితే. దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ అండి, సేమ్ ఇలాగే సెల్ఫ్ వచ్చేస్తుంది. ప్రైసింగ్ వచ్చేసరికి 2495 రూపీస్, 2495 ఓన్లీ. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. కొంచెం మీరు అబ్జర్వ్ చేస్తే షేడెడ్ ఫీల్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ ఇలాగా టూ కలర్స్. టోటల్గా అయితే త్రీ షేడ్స్ వచ్చాయి దుప్పటాస్. అండ్ ఇది దుప్పటా దీనికి 2495 ఓన్లీ. అండ్ వీవింగ్ లోనే అండి వన్ మోర్ వెరైటీ ఇది. సో ఫస్ట్ లో మనం మధ్యలో ఒకటి చూస్తున్నాం కదా, దానికి పైతానీ లుక్ లో వచ్చింది. అండ్ ఇది కొంచెం దగ్గరగా మీనాకారి లుక్ లో వస్తుంది. కింద ఇదంతా మీనాకారి లుక్, పైన అంతా కూడా వీవింగ్. ఒక్కసారి మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు కంపల్సరీగా రండి, ఒకసారి డ్రేప్ చేసుకొని చూడండి దుప్పటా. అది వేసుకున్న తర్వాత లుక్ అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా చూసే కన్నా కూడా మాకు పర్లేదు, ఇక్కడే నచ్చేసిందంటే ఆన్లైన్ అయినా బుక్ చేసేసుకోండి, ఇంటికి వచ్చేస్తుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనికి contrast dupatta with cut work ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి 2595 రూపీస్. దీంట్లో ఇవి కలర్, టూ కలర్స్ ఓన్లీ. దీనికి పింక్కి డార్క్ మరూన్ కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. టూ షేడ్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ వీవింగ్లోనే వన్ మోర్ వెరైటీ అండి. సో దీంట్లో వచ్చేసరికి మనకి ఈ కలర్ చూద్దాము, because green మనం ఇప్పుడు చూస్తున్నాం కాబట్టి ఈ కలర్ చూపిస్తున్నాను.
ఈ కలర్కి అసలు ఎంత డిమాండ్ ఉందో మార్కెట్లో అయితే. ఇలా పెట్టడం ఆలస్యం వెళ్ళిపోతున్నాయి. ప్రైజెస్ కూడా మీరు లైక్ కంపేర్ చేసుకోవచ్చు. ఇంకా స్టిచ్చింగ్ మీకు ఇంటికి వచ్చాక ఇలా లైన్ అయితే డెఫినెట్లీ ప్రతి లెహంగాకి వేయించుకోవాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అవేం లేకుండా మనకి ఈ ప్రైసింగ్ అండి. ఇది మొత్తం వీవింగ్ లో లూరెక్స్ జరీ వీవింగ్ లో లెహెంగా. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ మనకి ఇది బెల్ట్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా రా సిల్క్ విత్ వీవింగ్ ఇచ్చారు. ఇది మనకి హ్యాండ్స్ కి వచ్చేస్తుందండి ఇలాగా. చాలా చాలా బాగుంటుంది మన స్టిచ్చింగ్ అయిన తర్వాత. ఇది బ్లౌజ్ అండ్ ఇది dupatta light and dark combination లో ఇలా వచ్చేస్తుంది. సూపర్ గా ఉంది కాంబినేషన్ అయితే మాత్రం. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 2695 రూపీస్. ఇంత చూస్తున్నారు కదా, చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, ఈ విధంగా వస్తుంది కలర్స్. ఇది green contrast pink combination and ఇది బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్. ఇది పింక్ యాక్చువల్లీ, దానికి contrast yellow dupatta with blouse. దీనికి వీవింగ్ కూడా ఇచ్చారు. సో ఇలా మనకి మారుతూ ఉంటుంది అనమాట. ఇది జస్ట్ 2695 మాత్రమే. ఇందులో కొంచెం దగ్గరగా ఉంటుంది డిజైన్, మీకు అది కూడా చూపిస్తాను, మిస్ చేసుకోవద్దు. ఇదండి అసలు ఎంత బాగుందో. ఇది కూడా కొంచెం స్లైట్ గా ఫ్యాబ్రిక్స్ మారుతూ ఉంటుంది అంతే, డిజైన్ మారుతూ ఉంటుంది అంటే దాన్ని బట్టి మనకి ప్రైస్ అటు ఇటు అవుతుంది. ఇది కొంచెం సాటిన్ ఫీల్ వస్తుంది, ఇంకొంచెం స్మూత్ గా ఉందన్నమాట కంపారిటివ్ దానికన్నా. చాలా షైనీగా ఉంది అసలు, ఎంత షైనీగా ఉందో, చాలా షైనీగా అనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ పీస్ ఇది మీరు స్టిచ్ చేయించుకోవాలి వచ్చాక. దీనికి ఇలా స్టోన్స్ వచ్చినటువంటి దుప్పట్టా, స్టోన్ వర్క్ దుప్పట్టా సూపర్ గా ఉంది కదా సెట్ వచ్చేసి. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 2995, 2995 అండి. దీంట్లోనే ఇది వన్ మోర్ కలర్ గ్రీన్, దుప్పటా కొంచెం లైట్ షేడ్ లో వచ్చేస్తుంది అంతే. 2 షేడ్స్ ఉన్నాయి దీంట్లో. చూసారు కదా, దాదాపు మనకి ఒక 15+ 20+ వెరైటీస్ ఉన్నాయి ఒక హాఫ్ సారీస్ లోనే. వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, హాఫ్ సారీస్ కావాలి అంటే స్ట్రైట్ అవే ఇక్కడికి వచ్చేసేయండి. దిల్సుఖ్ నగర్ లో near to Venkatadri theatre locate అయి ఉంటుంది. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ కానీ మీరు అలా ఫాలో అవుతుంటే ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇది కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ అండి. కొంచెం బ్రైడ్స్ కి స్కిన్నీగా కనిపించాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ సూట్ అయిపోతుంది. స్టోన్ వర్క్ అండ్ అలాగే ఎంబ్రాయిడరీ వస్తుంది ఆల్ ఓవర్. కాంట్రాస్ట్ దుప్పటా ఇలా వస్తుంది కాంట్రాస్ట్ లో. బ్లౌజ్ అనేది వచ్చేసరికి మనకి సెల్ఫ్ లో అండి. బ్లౌజ్ కి మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ లైక్ నెక్ ప్యాటర్న్స్ ఇచ్చేసారు ఆల్రెడీ. నెక్ ప్యాటర్న్ ఎలా స్టిచ్ చేయించుకోవాలి, వర్క్ హ్యాండ్స్ కి మొత్తం ఇచ్చేసారు. ప్రైసింగ్ వచ్చేసరికి 2395 rupees only. Light chart అనమాట, ఇదంతా కూడా లైట్ షేడ్స్ వస్తాయి. ఇప్పటివరకు అన్ని డార్క్ షేడ్స్ చూస్తున్నాము. సో ఇది కొంచెం సీక్వెన్స్ మారిందండి, మిగిలిన ఫ్యాబ్రిక్ అంతా సేమ్ టు సేమ్, ప్రైస్ కూడా సేమ్ టు సేమ్ వస్తుంది. ఎల్లో, లావెండర్ అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్, సీ గ్రీన్ ఇది, అండ్ ఇది మెహందీ గ్రీన్. సో ఈ షేడ్స్ ఉన్నాయన్నమాట. ఏది తీసుకున్నా కూడా జస్ట్ వచ్చేసి ప్రైస్ 2395 రూపీస్. ఫ్రీ సైజ్ కాన్సెప్టే. వీటిలో సైజెస్ ఇష్యూస్ అలా ఏమీ ఉండవు. మీరు బ్లౌజ్ వచ్చాక స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ అండి. ఇది మనకి హైలైట్ పీస్ అని చెప్పాలి ఇప్పుడు చూసిన వాటన్నిటిలో కల్లా. టిష్యూస్లోనే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్. కింద చూసారా, మొత్తం ఎంబ్రాయిడరీ స్టోన్ వర్క్స్ వచ్చాయి, కింద కట్ వర్క్ వస్తుంది. మెయిన్ హైలైట్ ఈ లెహెంగాకి అంతా కూడా బార్డరే, సింగిల్ టోన్ లో వస్తుంది టాప్ టు బాటమ్ లెహెంగా కూడా. బ్యాక్ కూడా ఇదే డిజైన్, ఫ్రంట్ బ్యాక్ ఇలానే. అండ్ దీనికి లోపల వచ్చి can can కూడా ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ ఇది టిష్యూలోనే. అండ్ దుప్పటా, దుప్పటా కూడా టిష్యూలోనే అండి. చాలా బాగుంది, ప్రీమియం అనమాట ఫ్యాబ్రిక్, దుప్పటా ఫ్యాబ్రిక్ కానీ లెహెంగా ఫ్యాబ్రిక్ కానీ. ప్రైస్ వచ్చేసరికి 3595 రూపీస్. చాలా బాగుంది అసలు సెట్ అయితే మాత్రం. దీంట్లో ఇవి కలర్స్, లావెండర్కి వైట్ వచ్చింది, అండ్ ఇది పింక్, పీచ్ పింక్కి క్రీమ్. 3 షేడ్స్ ఉన్నాయండి. Just 3595 rupees only shipping. ఇది బనారస్లో అండి, మంచి క్రీమ్ విత్ వైన్ షేడ్లో వచ్చింది అనమాట. సింగిల్ కలర్ కాంబినేషన్, మొత్తం వీవింగ్లో వస్తుంది. అండ్ స్టోన్ వర్క్ కూడా యాడ్ అవుతుంది బుటీస్ మీద. బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. దానికి కూడా స్టోన్ వర్క్స్ అనేవి హైలైట్ చేశారు. అండ్ దీనికి దుప్పటా కూడా సేమ్ బార్డర్ ఎలా వస్తుందో అంతే స్టైల్లో వీవింగ్, స్టోన్ వర్క్ కూడా వస్తుంది దుప్పటాకి. ఇది అండి సింగిల్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 2295 రూపీస్ ఓన్లీ, సింగిల్ కలర్ అండి. సో మనకి ఇంకా వీవింగ్ లో అయితే చాలా ఉన్నాయి వెరైటీస్, అండ్ స్టోన్ వర్క్స్ లో కూడా ఉన్నాయి. సో ఇప్పుడు అన్ని అయితే స్టోన్ వర్క్స్ చూద్దాము. క్రస్ట్ ఇది వస్తుంది, క్రస్ట్ ప్యాటర్న్ లో కిందంతా గ్రే కలర్, గ్రే అన్న గ్రీన్ అనమాట, రామా గ్రీన్ షేడ్, మొత్తం వీవింగ్ లో కొంచెం ఫ్యాన్సీగా వస్తుంది ఇది. దీనికి దుప్పటా, దుప్పటా కూడా స్టోన్ వర్క్స్ లోనే విత్ కట్ వర్క్. మీరు ఇది మల్టీ యూజ్ దుప్పటా, ఇంకా వేరే హాఫ్ సారీస్ కానీ ఏమైనా ఉంటే అలా కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు, లేదా ఫ్రాక్స్ ఉన్నా కానీ. అండ్ అన్నిటికీ కాంట్రాస్ట్ దుప్పటానే వస్తుంది ఈ మోడల్లో. ఇది ప్రైస్ జస్ట్ 1995 రూపీస్ అండి. ఇది అన్నిటికీ సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్స్ లోనే ఉంటాయి. దీంట్లోనే వన్ మోర్ కలర్, ఇది షిబోరి లుక్ లో, ఇది కంప్లీట్ గా షిబోరి లుక్ లో వచ్చేస్తుంది. ఇదండి సీక్వెన్స్ హెవీగా ఉంటుంది. దీంట్లో స్టోన్ వర్క్స్ అనేవి లేవు, మొత్తం సీక్వెన్సే. అండ్ క్రస్ట్ ప్యాటర్న్ ఇది కూడా. దీనికి కొంచెం కాంట్రాస్ట్ లుక్ ఇచ్చేసి వైట్ యాడ్ చేసి అక్కడక్కడ దుప్పటా ఇచ్చేసారు. ఇది కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లుక్ అండి. దాంట్లోనే one more colour, just 2395 rupees only. One more colour 1995 rupees only. MRP వచ్చేసి 23, అండ్ దాని మీద మనకి డిస్కౌంట్ కూడా వస్తుంది. వీవింగ్లో అండి ఇవి అన్ని వెరైటీస్ దొరుకుతాయి, ఫ్యాన్సీగా లేదనుకుంటే పార్టీ వేర్ లుక్లో అండ్ మీకు ఇలా అయినా సరే.
ఇది దుప్పటా, వీవింగ్ లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి జస్ట్ 1895 రూపీస్. దీంట్లోనే కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి నచ్చిన వాళ్ళు. అండ్ లేదా షాప్కి వస్తే మీరు ఇంకా kurtis కానీ వేరే వేరే కూడా ట్రై చేసుకోవచ్చు. ఇది స్టోన్ వర్క్లోనే వీవింగ్ ప్లస్ స్టోన్ వర్క్, ఫ్లేరీగా ఉంటుందండి. మొత్తం ఈ స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత కూడా ఇలా వస్తుంది. ఇది దుప్పటా, రెడ్ కలర్లో దుప్పటా ఇచ్చారు కాంట్రాస్ట్. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 1895 రూపీస్. అండ్ దీంట్లోనే ఇది కొంచెం వీవింగ్ మారుతుంది అంతే, సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ పట్టు అంటారు కదా, దాంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది కూడా వీవింగే, కింద కట్ వర్క్ కూడా ఇచ్చారు. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్. గ్రీన్ కి పింక్ కాంబినేషన్, మంచి పింక్, ఇది కూడా బాగా కనిపిస్తారు ఫొటోస్ లో వేసుకుంటే. జస్ట్ 1895 రూపీస్. ఇది ఇంకొక కలర్ అండి, క్రీమ్ విత్ మరూన్ షేడ్ లో వస్తుంది. ఇది కొంచెం ఫ్యాన్సీగా మనకి వెరీ లో బడ్జెట్ లో కింద వీవింగ్ వస్తుంది, పైన అంతా ఇక్కడంతా కూడాను ప్రింట్, ఫ్యాబ్రిక్ లోనే వచ్చిన ప్రింట్. ఇది కలంకారీ లుక్ లో ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ వస్తుందండి, కొంచెం సీక్వెన్స్ యాడ్ చేశారు, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్, కొంచెం సీక్వెన్స్ వస్తుంది. అండ్ ఇది దుపట్టా అన్నమాట. జస్ట్ 1695 రూపీస్. ఇలా వస్తుంది కంప్లీట్ లుక్ ఇది. అండ్ దీనికి ఇది కలర్ 2 షేడ్స్ లో మాత్రమే ఉన్నాయి. జస్ట్ ఇది అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ కి పర్పుల్ కలర్, 3295 రూపీస్. కింద కట్ వర్క్ కూడా ఇచ్చారు, ట్రయాంగిల్ కట్ వర్క్ వస్తుంది, లోపల can can కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ దుప్పటా వీవింగ్ లో ఇదిగోండి, చాలా హెవీ లుక్ లో ఉంది. కర్దనాస్ కూడా యాడ్ చేశారు అనమాట దీనికి. సింగిల్ కలర్ లో అవైలబుల్ గా ఉంది, సో ఫాస్ట్ గా పిక్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. సో ఇంతే అండి కలెక్షన్స్ అయితే మనకి మొత్తం హాఫ్ సారీస్ అనమాట. బ్రైడ్స్ కి సంబంధించి కానీ ఏ ఈవెంట్ ఉన్నా, హల్దీస్ ఉన్నా, మెహందీస్ ఉన్నా, అండ్ బ్రైడ్స్ వేసుకోవడానికి పెళ్లి కూతుర్లకి కలర్స్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి. అండ్ మనకి స్టార్టింగ్ కూడా జస్ట్ 1095 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ మాక్సిమం ప్రైస్ అయితే జస్ట్ 3295 అంతే, ఇంకంతకన్నా ఎక్కువ లేవు. సో విజిట్ చేయండి, లేదనుకుంటే ఆన్లైన్ అయినా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.